బయటకన్నా వెళ్దాము అనుకున్న చిన్న షాపింగ్ ఉంది, కానీ వర్షం ఎలా పడుతుందో తెలుసా? పైకి వచ్చి చూస్తే ఇలా ఉంది, ఇలా ఇలా బో బీభత్సంగా పడుతుంది వర్షం అయితే. పైన అయితే నీళ్లు కూడా చూడండి ఎలాగున్నాయో, చూసారా? ఇలా ఉంది పరిస్థితి. చాలా పడుతుంది వర్షం అయితే. అబ్బో నేను తడవట్లేదు నాన్న, నేను తడవట్లా, నేను తడుస్తున్నాను అనుకొని వచ్చేసి లోపలికి అంటున్నాడు బుజ్జిగాడు. ఇది మామూలుగా పడట్లేదు వర్షం. అబ్బో కనిపిస్తుందా మీకు? ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను చూడండి ఎలా పడుతుందో వర్షము. తనయ్య పా లోపలికి వెళ్దాంపా. వర్షం పడుతుంది నాన్న. సో ఇది మా పరిస్థితి. ఈరోజన్నా బయటికి వెళ్ళి షాపింగ్ చేద్దాం అనుకున్నాము, ఈరోజు అలా అయిపోయింది.